నమస్కారం, welcome to S4 media. ఈ సంవత్సరం ఏ నదికి పుష్కరాలు వస్తున్నాయి, పుష్కర సమయంలో మనం పాటించవలసిన విధి విధానాలు మన గురుగారిని అడిగి తెలుసుకుందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపాతిగం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపాతిగం హవామహే, నిధీనాం త్వా నిధిపతిగం హవామహే వసో మమ. యాజ్ఞవల్క్య సమారంభాం కణ్వయోగీ సమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. S4 మీడియాలో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సంవత్సరం పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, పుష్కరాలకి మనం ఎక్కడికి వెళ్ళి స్నానం చేయాలి, దాని యొక్క వివరణ తెలియజేయటం గురించని మీ అందరికీ కూడా సవివరంగా తెలియచేస్తాను. దేవతలకు గురువైనటువంటి బృహస్పతి జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం పాటు సంచరిస్తూ ఉంటాడు. ఆ సంచరించేటువంటి మొట్టమొదటి 12 రోజులు కూడా ఒక్కొక్క నదికి పుష్కరం వస్తూ ఉంటుంది. ఇక ఈ నెల 14వ తేదీ వైశాఖ బహుళ పంచమి బుధవారం రాత్రి 10:36 గురుడు మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఆ కారణం చేత saraswati నదికి పుష్కరాలు వస్తాయి. ఈ యొక్క 14వ తేదీ రాత్రి భాగమైంది కాబట్టి 15వ తేదీ ఉదయం నుంచి మనకి పుష్కరం ప్రారంభమవుతుంది. అలాగే ఈ నెల 26వ తేదీకు వైశాఖ బహుళ చతుర్దశి వరకు ఈ యొక్క పుష్కరాలు జరుగుతాయి. ఈ పుష్కరాలు ఏ ఏ ప్రదేశాల్లో జరుగుతాయనేటువంటి దాని వివరణకి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బదరీనాథ్ దగ్గర మానా అనేటువంటి గ్రామంలో saraswati నదిని మనం ప్రత్యక్షంగా అక్కడ స్నానం ఆచరించి మరియు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తీర్థ విధులు, తర్పణములు మొదలైనటువంటి కార్యక్రమాలు చేయొచ్చు. ఇంకా ప్రయాగరాజ్ అని చెప్పబడేటువంటి అలహాబాద్లోను, అలాగే మనకి దగ్గరలో ఉండేటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర saraswati నది అంతర్వాహినిగా ఉన్నది. అయినప్పటికీ కూడా ఇక్కడ మనకి దగ్గరలో ఉండేటువంటి వాటిల్లో స్నాన విధులు, అలాగే తీర్థ విధులు, తర్పణ విధులు మొదలైనటువంటివి మనం ఆచరణ చేయవచ్చు. ఇక పుష్కర స్నానములు మొదటి 12 రోజులు కూడా సమస్త దేవతలు కూడా ఆ పుష్కర స్నాన విధుల్లో ఉంటారు కాబట్టి సకల దేవతల అనుగ్రహం మనకందరికీ కూడా కలుగుతుంది. అలాగే పుష్కరాల్లో చేసేటువంటి మనం పితృదేవతలకి చేసేటువంటి పిండ ప్రదానము, తర్పణము ఆ యొక్క పితృదేవతలకి ఉత్తమమైనటువంటి గతులను కలుగచేస్తాయి. ఇక పుష్కరాల్లో స్నానము, అలాగే పితృదేవతలకు చేసేటువంటి కార్యక్రమంతో పాటు దానము విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పబడుతోంది. ఏ ఏ దానములు ఇవ్వాలను? పుష్కరాల్లో ముఖ్యంగా బ్రాహ్మణులకి స్వయంపాకము, వస్త్రదానము, వెండి, బంగారము, ఆవు నెయ్యి, ధాన్యము మొదలైనటువంటి యొక్క బెల్లము ఇవన్నీ కూడా మనం దానం ఇచ్చినట్లయితే దేవతలు సంతుష్టులై మనకి సకల ఐశ్వర్యాల్ని కలగచేస్తారు. ఇక పుష్కరాల్లో జపము అత్యంత అనంతమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి శక్తి ఉన్నటువంటి వారు saraswati నదీ పుష్కరాల్లో స్నానం చేసి పరమ పవిత్రులవుదాం. ఆ యొక్క saraswati మాత అనుగ్రహాన్ని పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు.